నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి నియోజకవర్గం రాజంపేట మండలం బసవన్నపల్లి గ్రామం నందు తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్న విషయం గ్రామస్తులు స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి రాజంపేట మండల పర్యటనలో భాగంగా వారి దృష్టికి తీసుకురాగా గతంలో ఎమ్మెల్యే స్పెషల్ ఫండ్స్ నుండి రెండుసార్లు బోరు వేయగా బోర్ ఫెయిల్ కావడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి మిషన్ భగీరథ అధికారులతో ఫోన్లో మాట్లాడి గ్రామస్తులకు తాగునీటి సౌకర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది.
దూరం జరుగు జర, దూరం జరుగు, వెనక జరుగుండి, కొంచెం వెనక జరుగు మీరు కూడా అన్న,
కొంచెం కొంచెం జరగండి, కొంచెం వెనక జరగండి. మన సారేగా దినం కలుస్తారు కదా, జరగ దూరం ఉన్నా
జర వెనక జరుగు, నిలబడు, ఇంకా మంచిగా వస్తారు కదా అందరికి.
మంచిగా వస్తారు. మీరే మీరే రాండి కానీ మంచిగా దూరం ఉండదు.
ఈ గారు
సార్ నమస్కారం sir.
నమస్తే నమస్తే. ఇప్పుడు నేను మన రాజంపేట మండలం నా కాన్స్టిట్యున్సీలో ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ మన బసన బసనపల్లి గ్రామంలో ఉన్న ఇక్కడ బసనపల్లి
Sir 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 yes sir
బసనపల్లి రాజ రాజంపేట మండలంలో అది ఇక్కడ బసనపల్లి నుంచి నాకు నాకు వస్తుంది, ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది.
yes sir yes sir
నేను ఎమ్మెల్యే దీనికి.
yes sir yes sir yes sir అవును
అయితే ఇది వాళ్ళకి చాలా ప్రాబ్లం. బసనపల్లికి మనం రెండు సార్లు బోర్లు కూడా పంపించిన రెండు బోర్లు ఫెయిల్ అయినాయి. ఇక్కడ ఊరు బయట నుంచి వాటర్ కూడా సరిపోతలేదు.
ఎస్ సార్ ఎస్ సార్
ఎండాకాలం కూడా స్టార్ట్ అయింది కదా. మనం ఇమీడియట్గా వినోద్కు చెప్పించి
అవునవును సార్. ఎస్ సార్, దాని క్వాంటిటీ కొంచెం వాళ్ళు కంట్రోల్ చేసి పెడతాం సార్. ఒక రోడ్డు ఒకటి వైండింగ్ అవుతుంది ఆ బిఆర్ఏడి గారు మాట్లాడాం సార్, జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమని చెప్పాము. సమ్మర్ కాబట్టి కొంచెం చూడమని చెప్పాం సార్. ఇప్పుడు డ్యామేజ్ చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పాం సార్.
అవును, అది నేను కాంట్రాక్టర్ కూడా పైప్ లైన్ డిస్టర్బ్ చేయకుండా వాళ్ళకి ప్రాబ్లం ఉందని ఇంతకుముందు కాంట్రాక్టర్ కూడా శివబాలాజీ కాంట్రాక్టర్ ఉన్నాడు.
Yes sir
అది సోమవారం నుంచి బసపల్లికి
అది షిఫ్టింగ్ ఆయనే చేస్తారు, చేయమని
yes sir
ఆయనకు చెప్పిన నేను ఆయన
చెప్పాలి సార్.
yes yes sir yes sir yes sir రేపు
చూసుకోమని చెప్పిన. అది ఇమీడియట్గా వీళ్ళకి మీరు వినోద్ను వినోద్ని సీరియస్ తీసుకునే, ఎందుకంటే ఎండాకాలం షురూ అయిపోయింది already. One week last one week చాలా ప్రాబ్లం అయింది వీళ్ళకి. మీరు ఒకసారి దీన్ని ఫోకస్ చేసి చేయండి.
ఎస్ సార్ ఎస్ సార్ నేను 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 డి కూడా పంపిస్తాను సార్ మార్నింగ్ మళ్ళీ ఒకసారి.
మీరు మీరు పంపించి దాన్ని సెట్ చేయండి.
Okay okay sir, noted sir.
Thank you.
Line కూడా కావాల్సింది సార్. అది చాలా మినిమం రవీందర్ రెడ్డి కంటే బిఫోర్ పీరియడ్ లో వేసిన లైన్ సార్. అది లైన్ కూడా కొత్తది కావాలి.
వాటర్ పెద్ద సమస్య.
కూడా చేసిన సార్. ఎందుకంటే ఎండాకాలం వస్తుంది, చాలా ప్రాబ్లం.
కానీ బసనపల్లెలకి నీళ్ళ ప్రాబ్లం బాగుంది సార్, నిజంగానే ఉంది.
అందుకే వేయించిన రెండు బోర్లు వేయించిన.
అట్లా బాగా బాధపడతారు సార్. మళ్ళీ గల్లి గల్లీకు నల్లు ఉంటుంది, మాకు అట్లా కూడా లేదు.
ముంగట ప్రశాంత్.